ఈ నెల వరల్డ్ ఐవీఎఫ్ డే కారణం వల్ల ఐయుఐ అండ్ ఐవీఎఫ్ మన మెడ్సీ ఐవీఎఫ్లో చాలా తక్కువ ధరకి ఈఎంఐ ఆప్షన్స్ తోటి అందిస్తున్నాము.
కేంద్ర బడ్జెట్లో ఏపీకి నిధులివ్వడాన్ని రేవంత్ రెడ్డి తప్పుపట్టడం సరికాదన్నారు BJP MP Laxman. తెలంగాణకు రావాల్సిన వాటి కోసం తాము కూడా సహకరిస్తామన్నారు. గత ప్రభుత్వంలా కాకుండా కేంద్రంతో సత్సంబంధాలు కొనసాగిస్తూనే రావాల్సినవి రాబట్టుకోవాలన్నారు లక్ష్మణ్.
రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ కొనసాగుతున్నప్పుడు రాష్ట్ర విభజన జరిగి 10 సంవత్సరాలైనా ఇవాళ అమరావతి కనీసం రాజధానిగా గుర్తించకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాపాలకు ఆంధ్ర ప్రాంత ప్రజలు దానికి వివక్ష గురి కావడం. అందుకని ఇవాళ పెద్ద మనసుతో మోదీ గారు ఆంధ్రప్రదేశ్కు రాజధాని కోసం ప్రత్యేకంగా సహాయం చేస్తామని చెప్పడం అది మరి తప్పని ఇవాళ రేవంత్ రెడ్డి గారు భావిస్తే మరి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు ఖచ్చితంగా అడగాల్సినవి ఏదైతుందో ఐఏఎం కానివ్వండి లేదా కొన్ని నవోదయ కానీ ఖచ్చితంగా మేము మా వంతు బాధ్యత కూడా ప్రభుత్వాన్ని సంప్రదిస్తాం.